ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. మహాశివరాత్రి రోజున పూజ చేసినా చెయ్యకపోయినా తప్పనిసరిగా పాటించవలసిన ఒక విధి విధానం ఉన్నది. అదే విభూది ధారణ. స్త్రీలు ఎలా ధరించాలి, పురుషులు ఏ రకంగా ధరించాలి, విభూతిని మనం ధరించేటప్పుడు పఠించవలసిన మంత్రం ఏమిటి అన్న పూర్తి విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శివునికి అత్యంత ప్రీతికరమైనది అదే విభూతి ధారణ. ప్రతి ఒక్కరూ కూడా శివ పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా విభూతిని ధరించే శివ పూజను చేయాలి. శివ పూజ మీరు ఎంత నిష్ఠతో భక్తితో చేసినా ఈ ఒక్క విభూది మీరు పెట్టుకోకుండా చేసినా అది నిష్ఫలమవుతుంది. శివరాత్రి రోజున భస్మధారణ ఏ రకంగా చెయ్యాలి అన్న విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా పురుషులు ఈ రోజున సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు సజల విభూతిని ధరించాలి. అంటే విభూతిని నీటితో తడిపి దానిని త్రిపుండ్రాలుగా అంటే మూడు గీతలుగా అడ్డముగా భస్మధారణను చెయ్యాలి. అలాగే పురుషులు సూర్యాస్తమయం దగ్గర నుండి మరనాడు సూర్యోదయం వరకు నిర్జల విభూతిని ధరించాలి. అంటే పొడి విభూతిని మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. అదే ఆడవారు శివరాత్రి రోజున సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు అలాగే మరునాడు ఉదయం వరకు కూడా నిర్జల విభూతిని ధరించాలి. అంటే పొడి విభూతిని మాత్రమే ఆడవాళ్లు పెట్టుకోవాల్సి ఉంటుంది. విభూతి ధారణ ఎంత గొప్పది అంటే మీరు ఏ పూజ చెయ్యకపోయినా ఉపవాసం చెయ్యకపోయినా పర్వాలేదు, కేవలం ఈ ఒక్క విభూతి పెట్టుకుంటేనే చాలు, మనకి శివరాత్రి పూర్తి ఫలితం అందుతుంది. విభూతి ధరించకుండా చేసే పూజ నిష్ఫలం అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక శివరాత్రి రోజున తలస్నానం చెయ్యలేని పరిస్థితుల్లో ఎవరైనా ఉన్నా, ప్రయాణాల్లో ఉన్నా ఇలాంటి వారందరూ కూడా భస్మ స్నానాన్ని ఆచరించవచ్చును. వీళ్ళు కొంచెం భస్మాన్ని తీసుకొని వారి తల మీద కొంచెం చిలకరించుకుంటే సరిపోతుంది. ఎంత పుణ్యాన్ని సంపాదిస్తారు అంటే పూర్తి శివరాత్రి పుణ్యం మొత్తం వీరికే దక్కుతుంది. అంతటి పుణ్యప్రదమైనది ఈ భస్మ స్నానం. భస్మాన్ని ధరించేటప్పుడు శ్రీకరం చ పవిత్రం చ సర్వశోక నివారకం లోకే వసీకరం పుంసాం భస్మం త్రైలోక్య పావనం అనే శ్లోకాన్ని చదువుకుంటూ భస్మధారణ చేయాలి. ఒకవేళ మీకు ఇలా శ్లోకం చదువుకోవటం రాకపోతే నమః శివాయ అనే ఈ పంచాక్షరి మంత్రాన్ని ఉచ్చరిస్తూ కూడా మీరు భస్మధారణ చేయవచ్చు.
విన్నారు కదా, మహాశివరాత్రి రోజున విభూతి ధారణ ఏ రకంగా చేసుకోవాలి అన్న పూర్తి విషయాలను మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.